నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించిన గిరిజన సంక్షేమ శాఖ. ఆదివాసీల సంక్షేమ అభివృద్ధి సమస్యల పట్ల స్పందించిన జిల్లా కలెక్టర్ చామకూరి శ్రీధర్. అన్నమయ్య జిల్లా రాయచోటి కలెక్టరేట్ ప్రాంగణంలో జిల్లా గిరిజన సంక్షేమ శాఖ అధికారి తేజస్విని అధ్యక్షతన ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని ఆనందోత్సాహాల మధ్య నిర్వహించారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ బంజారా సంఘం వ్యవస్థాపకులు నాగేంద్ర నాయక్ మాట్లాడుతూ, ప్రపంచవ్యాప్తంగా గిరిజనులకు ఈరోజు పండుగ లాంటిదని, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు తెలుగు రాష్ట్రాల గిరిజనుల సమస్యల పట్ల ఆనాడే గలమెత్తిన మహానుభావుడు కొమరం భీమ్ అని, గిరిజనుల హక్కుల కోసం పోరాడి హక్కులను సాధించిన వీరుడని కొనియాడారు. రాష్ట్ర వ్యాప్తంగా, అన్నమయ్య జిల్లా వ్యాప్తంగా గిరిజనులకు సంక్షేమ పథకాలు సక్రమంగా అందాలని, స్వాతంత్రం వచ్చి దాదాపు డెబ్బై ఆరు సంవత్సరాలు దాటుతూ ఉన్న గిరిజనులపై దాడులు జరుగుతూ ఉన్నాయని, మహిళలపై అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయని, ఈ అఘాయిత్యాలపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బాధ్యత వహించాలని కోరారు. అదనపు సమాచారం వీడియో రూపంగా తెలియపరచడమైనది. ఈ కార్యక్రమంలో అన్నమయ్య జిల్లా కలెక్టర్ చామకూరి శ్రీధర్, గిరిజన సంక్షేమ శాఖ అధికారి తేజస్విని, ఏపీ బంజారా సంఘం వ్యవస్థాపకులు నాగేంద్ర నాయక్, సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు బుక్కే విశ్వనాథ నాయక్, జిల్లా గిరిజన సంఘం నాయకులు నక్కా నారాయణ, ప్రజా సంఘాల నాయకులు, ప్రజలు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
ఈ రోజు కూడా కొమరం భీం విగ్రహాన్ని కానీ కొమరం భీం ఫోటోలు కూడా ఈ రోజు ఇక్కడ పెట్టలేదు. కానీ భవిష్యత్తులో జరగకుండా చూసుకోవాలని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా అధికార యంత్రాంగాన్ని విన్నవించుకుంటా ఉన్నా. మరి ఆ విధంగా.
తర్వాత మన స్టేట్ లెవెల్లో వాలీబాల్ లో ఇద్దరు రిప్రజెంట్ చేశారు sir. Harika sir, tenth class sir. తర్వాత హిమబిందు సార్, హిమ హి- Himabindu sir. Thank you sir, thank you sir. Program.
Tribal groups representatives, నాయకులు, ముఖ్యంగా కూడా ఇక్కడికి వచ్చినటువంటి విద్యార్థినులు మరియు వారి యొక్క గురువులు, తల్లిదండ్రులు, మీడియా వారికి అందరికీ కూడా నమస్కారం. అందరికీ ముందుగా ప్రపంచ ఆదివాసీ దినోత్సవ శుభాకాంక్షలు. పిల్లలు చాలా ఉదయం ఎప్పుడో వచ్చారు, చాలా కష్టపడి ఇక్కడ దాకా ఇంతసేపు కూర్చున్నారు, చక్కగా డ్యాన్స్ కూడా చేశారు. మీకు నా యొక్క కృతజ్ఞతలు, బాగా చేశారు డ్యాన్స్.
సో మీ ఇప్పుడు నాయకులందరూ కూడా చెప్పింది ఏంటంటే విద్య ప్రాముఖ్యతను చాలా బాగా చెప్పారు. మీరంతా బాగా చదువుకోవాలి. వారు చెప్పినట్టు ఒకప్పుడు హాస్టల్లో ఉండే పరిస్థితులు, ఇప్పుడున్నటువంటి పరిస్థితులు చాలా మార్పు వచ్చింది. అనేక వసతులు పెరిగాయి. ఇంకా కొంత ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా మీరంతా బాగా చదువుకుంటే భవిష్యత్ బాగా ఉంటుంది. మనము ప్రస్తుతం ఉన్నటువంటి సమాజంలో ప్రభుత్వం అందించే సహకారం అయితేనేమి, సంక్షేమం, అభివృద్ధి ద్వారా ప్రస్తుతం అభివృద్ధి చెందుతూనే భవిష్యత్ బాగా ఉండాలి అంటే చదువు మనకు ప్రధానమైనటువంటి వనరు. మనం అందరికీ తెలిసిందే, ట్రైబల్స్ దగ్గర ఆస్తిపాస్తులు పెద్దగా ఉండవు, ఉన్నా కూడా వాటి యొక్క విలువ కూడా తక్కువగా ఉంటుంది. సో కాబట్టి మీరు భవిష్యత్తు నిర్మించుకోవాలంటే మీ తల్లిదండ్రులు, పూర్వీకుల యొక్క ఆస్తుల కన్నా కూడా మీ చదువే మీకు ఎక్కువగా ఉపయోగపడుతుంది. మీరు చదువుకుంటే ఉన్నత స్థానాల్లో ఉంటారు. అలాగే మీతో పాటు మరికొంతమందికి కూడా మీరు స్ఫూర్తిగా నిలుస్తారు. అలాగే వారిని కూడా మీరు చేయూత అందించి మరింత ముందుకు తీసుకెళ్తారు. అందుకే విద్యార్థులు ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ చెప్పేది ఏంటంటే చదువు పైన శ్రద్ధ పెట్టండి. చదువు ఎట్టి పరిస్థితుల్లో మానొద్దు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇతరత్ర వ్యాపకాలపై దృష్టి పెట్టకుండా చదువు ద్వారానే మీరు ముందుకెళ్లాలనేది గుర్తుపెట్టుకోండి. సో మీ తల్లిదండ్రులకు అలాగే ఇక్కడ ఉన్నటువంటి సంఘం నాయకులందరూ కూడా వాళ్ళు మాట్లాడేది త్వరగా పెళ్లి చేయకూడదు, ఆడపిల్లల్ని చదువుకున్నంత కాలం చదువుకోనివ్వాలి, వాళ్ళు ఎంత చదువుతా అంటే అంత చదువుకోనివ్వాలి, త్వరగా పెళ్లిళ్ళు చేయకుండా ఉంటే వారు కూడా మరింత చదువుకొని వృద్ధిలోకి వస్తూ ఉంటారు. అలాగే ప్రభుత్వం నుంచి కలెక్టర్గా మీరు చెప్పినటువంటి సమస్యలన్నీ కూడా నోట్ చేసుకున్నాం. మీ డిడిడబ్ల్యూఆర్ గారు కూడా అనేక రకాలుగా వివిధ సమస్యలు ఉంటే కలెక్టర్ దృష్టికి తీసుకొస్తూ ఉంటారు. ప్రధానంగా రాజంపేట మరియు ఈ రాయచోటిలో ఉన్న హాస్టల్స్ లో బోర్ బావిలు ఏవైతే ఉన్నాయో బోర్లు అవన్నీ కూడా ఇంకిపోయాయి. ఎందుకంటే వర్షాభావ పరిస్థితి ఉంది, జూలై మొత్తం కూడా వాటర్ టేబుల్ తగ్గిపోయింది. ఇప్పటికే మున్సిపల్ కమిషనర్ రాయచోటి వచ్చేసి అక్కడ వాటర్ని అందిస్తున్నారు.